వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రెండు పేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా వైసీపీ శ్రేణులు పనిచేయాలని ఓంగోలు అసెంబ్లీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్ నందు జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా జరిగిన కార్యకర్తల సమావేశానికి సిటీ కన్వీనర్ కటారి శంకర్ అధ్యక్షత వహించారు అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న చుండూరి రవిబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలను అణచివేయాలని చూస్తుందని అన్నారు కూటమి ప్రభుత్వం తప్పిదాలను తిప్పికొట్టడమే లక్షంగా కార్యకర్తలు పరిచయాలని సూచించారు గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ మోహన్ రెడ్డి ప్రజల వద్దకి సంక్షేమ పథకాలు అందిస్తే ప్రస్తుత ప్రభుత్వం సంక్షేమ పథకాలకి తూట్లు పొడుస్తూ ప్రజలను మోసం చేస్తుందని ఆరోపించారు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా పనిచేయాలని కోరారు ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కౌన్సిల్ సభ్యాలు శేఖర్ రషీదా బీసీసెల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు లీగల్ సెల్ అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు పద్నాలుగు డివిజన్ కార్పొరేటర్ ఇమ్రాన్ స్థానిక డివిజన్ అధ్యక్షులు జేమ్స్ స్థానిక నాయకులు జయరామిరెడ్డి వీరనారాయణ వీరనారాయణతో పాటు పలువురు పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కూర్చోండి ఈరోజు ఇప్పటి వరకు జేమ్స్ ఈ డివిజన్ కి అధ్యక్షుడిగా సేవలు అందించాడు ఆయన్ని మేము పార్టీలో టౌన్ పార్టీలోకి వేరే విభాగంలో తీసుకొని వాడుకోదలుచుకున్నాం ఇప్పుడు నాగూర్ గారిని డివిజన్ అధ్యక్షుడిగా ఈరోజు రెడ్డి గారు జయరామరెడ్డి గారి ఇతర పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహకరించి బలపరిచి పార్టీని జేమ్స్ కూడా బలపరచాలని కోరుకుంటా ఉన్నా మనకు తెలుసు నాయకుడు మోసం చేసి పోయితే ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కూడా చేయకుండా వెళ్ళిపోయారు కష్టకాలంలో ప్రజల్ని పార్టీని నమ్ముకున్న పార్టీకి ఉన్న మనుషులు అవకాశవాదంగా అవకాశవాదంగా ఎప్పటికప్పుడు ప్రవర్తించే వాళ్ళని జనం గుర్తించరని సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని చేతులెత్తి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా కష్టకాలంలో పార్టీకి అండదండగా ఉండి ఇక్కడ తెలియజేస్తాను ఒంగోలు నియోజకవర్గానికి మన గారిని మన రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది మరి మీకు అందరికి తెలిసిన విషయమే మనకి గతంలో ఉన్న ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేశారో అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారో వారు పార్టీ మారి వెళ్ళిపోవటం ఇక్కడ డివిజన్ కూడా డివిజన్ కార్పొరేటర్ కూడా అతను పార్టీ మారెళ్ళారు కానీ ఇటువంటి కష్టకాలాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు రవిబాబు గారిని పిలిచి మరి ఆ ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి మిమ్మల్ని ఇన్ఛార్జిగా మరి నియమిస్తున్నామన్నప్పుడు మరి కష్టకాలంలో కూడా ముందుకు వచ్చి రవిబాబు గారు మరి ఇన్ఛార్జ్ పదవి తీసుకోవడం జరిగింది మరి మనం కూడా ఇక్కడ మరి నాగూర్ గారు కానీ అదేవిధంగా జేమ్స్ కానీ మరి ఈ ఇబ్బందుల పరిస్థితుల్లో కూడా నిలబడి మన కార్యకర్తల కోసం వైసీపీ కార్యకర్తల కోసం నిలబడి మరి వారు కూడా పార్టీకి అండగా ఉన్నందుకు వారికి కూడా మనందరం ధన్యవాదాలు జరపాలి అదేవిధంగా తెలుసు మనకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మరి అన్ని రకాల సంక్షేమ పథకాలు మనందరికీ చాలా పేద పేద బడుగు బలహీన వర్గాలకు కూడా మరి సచివాలయం ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా డోర్ టు డోర్ మరి వారికి ఏదైతే వారి అర్హత తగ్గ సంక్షేమ పథకం అందుద్దు మరి వాలంటీర్లే వచ్చి ఇంటింటికి వచ్చి మరి అందరికీ అందించడం జరిగింది మరి ఇప్పుడు కూడమి ప్రభుత్వం చూస్తున్నాం మరి వారు ఎన్నో హామీలు ఇచ్చారు అమలు కాని హామీలు ఒక్కటే అమలు పరచట్లా మరి ఎన్నో ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో వాళ్ళు సూపర్ సిక్స్ అని అనేక హామీలు మరి ఈ రోజుకి కూడా ఏ యొక్క హామీ పూర్తిగా జరగట్లేదు ఇవ్వట్లేదు మరి అంతకుముందు ఇంటింటికి వచ్చిన వాలంటీర్లు వాళ్ళకు కూడా పదివేలు ఇస్తాము ఉన్నారు అసలు వాళ్ళని తీసేశారు మరి ఇప్పుడంతా వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించి కార్యకర్తలు ఏ విధంగా సంపాదించుకోవాలి అది చూస్తున్నారు కానీ మరి పేద ప్రజల్ని మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి పథకాలు అందించడంలో పూర్తిగా విఫలమైంది ఎన్డీఏ కోటమి మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ మనం అండగా నిలబడి వారికి మరి గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా సంక్షేమ పథకాలు అందిస్తారో అదేవిధంగా మరలా ఆయన ముఖ్యమంత్రిని చేసుకోవాలి అప్పుడే మరి పేదలకి బడుగు బలహీన వర్గాలకి అట్టడుగు ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అభివృద్ధి ముఖ్య అతిథి మన చుండూరు రవన్న పరిచయ కార్యక్రమం అట్లాగే మీ అందరికీ తెలుసు గత మన గవర్నమెంట్ లో ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఎంత ప్రయోజనం పొందాడో మనం అందరం చూసాం ఇప్పుడు ఈ కూడ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పథకాల మాట దేవుడు వేరు కానీ ఎవరైనా సరే కార్యకర్తలు బయటకు వచ్చినా గానీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టాలని ఎవరైనా ఒక ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వాల గురించి ప్రశ్నిస్తే కేసులు పెట్టాలని చూస్తూ ఉన్నారు మేము లీగల్ సెల్ గా ఏంటంటే ప్రతి కార్యక్రమాల్లో మేము పాల్గొంటూ అందరి కార్యకర్తలు కూడా మేము యాక్టివ్గా ఉండమని కోరుతా ఉన్నాం కేసులకు భయపడకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మన పార్టీ పిలుపునిచ్చేటువంటి ప్రతి కార్యక్రమాల్లో పాల్గొని రాబోయే రోజుల్లో మనం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చేదానికి మనం అందరం లక్ష్యం పెట్టుకోవాలని ఆ లక్ష్యం కోసమే మనం పనిచేయాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మీరు గత మనం ఎలా ఉన్నాము ఇప్పుడు ఈ కూడ ప్రభుత్వం ఎలా ఉన్నాం అనేది మీరంతా మీరు సొంతంగా బేరేజ్ వేసుకొని మనం ఇక్కడ ఒంగోలులో మనకి చుండూరు రవరిని నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన్ని మనం అందరం కూడా ఎమ్మెల్యేగా చేసుకొని మనం అత్యధిక మేధతో గెలిపించుకొని అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూస్తున్నాయి మనకి మనుగడ ఉంటుంది చెప్పని అనుకుంటూ మీ అందరికి కూడా ఈ అవకాశం తగ్గినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను ఇవాళ మీ యొక్క గ్రాండ్ రిసీవింగ్ చూసి మరి సభను ఆరంభించే ముందులుగా ఎప్పుడు కార్యకర్తలు నాయకులకి జిందాబాద్ కొట్టాలి క్లాబ్స్ కొట్టాలి నేను ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఒకసారి గట్టిగా చెప్పటితో కార్యకర్తలకి చెప్పాలి ఒకసారి ఎందుకంటే నిజంగా ఒక నిజంగా ఒక ఎలక్షన్ మూమెంట్ లోకి ఈ వార్డు కార్యకర్తలు తీసుకున్నారు ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పదిహేను డివిజన్ అన్ని ప్రోగ్రామ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఈ డివిజన్ యొక్క కార్యకర్తలు హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు ఘన స్వాగతం ఇచ్చారు కార్యకర్తలు జోష్ లో ఉన్నారని చెప్పి చెప్పడానికి ముప్పై మూడు డివిజన్ తెలియజేస్తాను కాబట్టి మిత్రులారా ఇక ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీరందరూ కూడా ఒకసారి గమనిస్తున్నారు గతంలో మన పాలన ఇప్పుడు ప్రభుత్వ పాలన గతంలో మీరెవ్వరూ కూడా ఏ పని కోసం ఏ ఆఫీస్ కి చుట్టాల చుట్టూ తిరగాల్సినటువంటి ఆవశ్యకత ఉండేది కాదు అనమాట ఎక్కడైనా సరే మీ ఇంటికే పరిపాలన అంటే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వాలంటీర్ వచ్చి ఏ పథకం అయినా సరే మీ ఇంట్లోనే కూర్చొని మీ ముందలే ఫిలప్ చేసి పథకం ఏ నాయకుడితో అవసరం లేకుండా మీకే డైరెక్ట్ వచ్చేది ఇవాళ ఎవరైనా పథకం పెట్టుకోండి అని చెప్పి అడుగుతున్నాడా గట్టి చేతులు లేపి ఎవరైనా సరే ఒక్క పథకం ఇస్తారని ఎవరన్నా అంటారా ఎవరు కూడా మనల్ని పట్టించుకునే నాదులే ఎలక్షన్లు వచ్చినాయి ఓట్లు వేయించుకున్నారు మీ అందరికి డబుల్ ట్రిపుల్ ఏదిన్నా సరే ఒకటి వచ్చే చోట రెండు రెండు వచ్చే చోట మూడు మీ అందరి కళ్ళబొల్ల మాటలు చెప్పి ఓట్లు లేపించుకున్న తర్వాత ఇవాళ ఏ ఒక్క కూటమి ప్రభుత్వ కార్యకర్త మన ఇంటికి వచ్చేటువంటి గతి కూడా లేదని చెప్పి చెప్పుకుంటున్నాం కాబట్టి చాలా చైతన్యంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ మన జగనన్న ప్రభుత్వం రావాలి అంటే కార్యకర్తల ఐకమత్యం కావాలి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో కొంత మన అలసత్వం చూపించామో ఇంకా వాటి అన్నిటికీ మనం స్వస్తి చెప్తూ మరి మన నూతన నాయకుడు శ్రీ చుండూ రవిబాబు గారు మీరందరికీ తెలుసు పార్టీ ఇవాళ కష్టంలో ఉంది ఎవరైతే కష్టంలో ఉన్నటువంటి వాళ్ళు నేనున్నానని చెప్పి మీకు హామీ ఇస్తున్నటువంటి నాయకులు ఎవరైనా ఈ నగరంలో ఉన్నారంటే మన చుండూ రవిబాబు గారు ఏం చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయక్తి వ్యక్తులు పార్టీ ఎప్పుడైతే రూలింగ్ లో ఉండారో అందరు మనం చుట్టాలే మేము అప్పటి నుంచి చేస్తున్నాం ఇప్పటి నుంచి చేస్తున్నాం అని చెప్పి అందరు చెప్తానే ఉంటారన్నమాట కానీ ఈ కష్టకాలంలో నిద్ర లేచినప్పటి నుంచి మేము చూస్తున్నాం అవన్నీ రోజుకి పది ఫోన్స్ వస్తాయి అన్న ఆ డివిజన్ లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ మా పనులు ఆపేస్తున్నారు లేదా మమ్మల్ని పోలీస్ స్టేషన్ వేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు అని చెప్పి ఏ ఒక్కదానికి రమణ ఇంచుగోడ భయపడ్డా అనమాట మీకు కార్యకర్తలు మీరు మనం చూసుకుంటే తాలూకా పోలీస్ స్టేషన్ లో ఒక కార్యకర్తని బెదిరిస్తే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి పోలీసుల మీదే కంప్లైంట్ ఇచ్చి మీ ఒక కార్యకర్త కనపడకపోతే నేనున్నానని చెప్పి అక్కడ ఉండేటువంటి మన నాయకుడు చూడరు రవన్న కాబట్టి మిత్రులారా మీరందరూ కూడా ఇంతే రెట్టింపు ఉత్సాహంతో మరి జరగబోయేటువంటి ఈ మూడు సంవత్సరాలు కూడా ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రతి ఇంటికి తీసుకొని వెళ్ళి మళ్ళీ మన రాజ్యం మన జగన్ అన్న రాజ్యం వచ్చేలాగా మీ అందరూ ప్రతి గడపకి తిరిగి కష్టపడి పనిచేయాల్సిందిగా మనం చేసుకుంటూ మన పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ ఒంగోలు నియోజకవర్గంలో గతంలో మనం పనిచేసిన నాయకుడు ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన తర్వాత పార్టీకి ఈ నియోజకవర్గంలో ఎవరా ఎదురు చూస్తున్న టైంలో మన అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి సలహా నిర్దేశంలో జిల్లా నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు రెడ్డి గారు చివరి భాస్కర్ రెడ్డి గారు వీరందరూ కూడా సమిష్టిగా ఆలోచించి ఈ క్లిష్ట సమయంలో ఎదుర్కొనే వ్యక్తి మన చుండూరు రావుబాబు గారిని నిర్ణయించి అన్నన రంగాల్ పనిచేస్తాను క్లిష్ట పరిస్థితులు నిలబడ్డా మన అన్న చుండూరు రావుబాబు గారికి మనందరం ఒకసారి గట్టిగా చంపిన తోటి ధన్యవాదాలు తెలియజేద్దాం మరి ఈ కార్యక్రమాన్ని మంగమూరు రోడ్ నుంచి ఈ రోజు మనం ఓటుపై కేవలం పదకొండు నెలలైనా కానీ మన యువత ముప్పై మూడో డివిజన్ యువత మిలిటరీ కాలనీ కానీ సూప్రసాద్ కాలనీ కానీ అలాగే కొత్త కానీ ఈ ప్రాంతపు యువత కానీ ఈ కార్యక్రమానికి చేసిన మహిళలు వీరందరూ కూడా మనం చెప్పడానికి ఒకసారి గట్టిగా అభినందన తెలియజేస్తాం మరి మేము అడుగుతా ఉన్నాం ఒకటి గతంలో ఏదైతే ఎలక్షన్ లో అబద్ధ భామీలు సూపర్ సిక్స్ కానీ అనేక పోటుకు హామీలు ఒక పక్క యమా లోకేష్ బాబు గాని ఒక పక్క పవన్ కళ్యాణ్ గానీ ముప్పై వేల మంది ఆడోళ్ళు మిస్ అయ్యారని సుగాలి ప్రీత్ అని అంత అభూత కల్పంతో కూటమి కట్టి కులాల సమీకరణాలతో అలాగే ఇందాక నాగూరు గారు అన్నట్టు ఈఎం తోటి మనం ఓడిపోవడం జరిగింది అలాంటి స్పర్స్ లో ఈ నియోజకవర్గంలో మనన్న చుండూరు రాబాబు గారు నిలబడి మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు మన కార్యకర్తల్ని ఎన్నో కేసులు పెట్టారు అయినప్పటికీ మన తోడ్పాటు తోటి ఇక్కడ బలంగా నిలబడటం అలాగే నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు ఈ మధ్య చూస్తే మనం కట్టించడం కానీ మరి పదకొండు నెలలు ఇది సాధ్యపడుతుందా అది మరి నాయకత్వ బలం కాదా మరి అలాగే అనేక కార్యక్రమాల్లో మన చందూర గారు నిలబడటం అలాగే ఒంగోలు నగరంలో కథాశంకర్ గారు ప్రతి డివిజన్ లో పట్టి హోల్డ్ కూడా ప్రతి ఒక్క నాయకుడిని కూడా పిలిచి పార్టీ నిలబడండి బలంగా మనం పనిచేద్దాం గతంలో మోసపోయాం భవిష్యత్తులో అలా మన చుండూరు రవాణ గారి నాయకత్వం అలా జరగదు మనందరం కూడా సమిష్టిగా పనిచేస్తాం అందరూ కూడా ఈ ఉంగోలు ఉంగోలు నగరంలో సమీకరు సమీకీ గురించి పనిచేస్తా ఉన్నారు ప్రతి డివిజన్ లో కూడా డివిజన్ అధ్యక్షుల్ని బూత్ ఉన్నారు మేము చూస్తా ఉన్నాం ప్రతి డివిజన్ డివిజన్ కూడా అక్కడ బలోపేతం అవుతా ఉన్న మన పార్టీ అది మన చుండూరు రవన్న గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కేటర్ కూడా భరోసా ఇస్తూ ఇదే మాయా జనం రావడానికి కానీ వాళ్ళందరూ కూడా ఆయన అన్నం కట్టు ఒకటే ఎవరైనా క్యారెక్టర్ బాగాలేక ఏదైనా పార్టీని ఇబ్బంది పెట్టేవాళ్ళు వాళ్ళకి మనకు అవసరం లేదు ఎవరైతే హానెస్ట్ గా మనకు పార్టీకి పనిచేస్తారో వారే మనకు కావాలని చెప్పి నిన్న జరిగిన ఇస్లామాబాద్ డివిజన్ కానీ ప్రతి డివిజన్ లో కూడా మంచి క్యారెక్టర్ ప్రోత్సహిస్తూ పార్టీ అన్నిటి కూడా ఎందుద ఎందుద నిలబడి చుండూరు రవణ్ కానీ మన శంకరన్న గారు కానీ పనిచేస్తా ఉన్నారు మన కార్యకర్తలకు అండగా ఉన్నా అది ఎవరు గొప్పతారు అని నేను అడుగుతా ఉన్నారు మన నాయకులు చుండూరు రవణ్ గారు గొప్పతారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వారం అక్కడ కూర్చొని మన మీటింగ్ పెట్టి దిశానిర్దేశం చేయటం రెడ్డి గారు చెప్తారు నలభై ఐదు సంవత్సరాలు అనుభవం ఉందని చెప్తాడు ప్రజల్ని పచ్చి మోసం చేసి ఆగి పుట్టిన గాడికి అబద్ధం అని చెప్పి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి వాలంటీర్లకి మన ఐదు వేలు ఇచ్చి సేవగా భావించండి యాభై ఏళ్ళకి సర్వీస్ చేయండి అమ్మ అంటే స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు వాలంటీర్లు వాళ్ళకు పదివేలు ఇస్తారని వాళ్ళని మోసం చేశాడు డాక్రా వాళ్ళని మోసం చేశాడు అమ్మఒడికి ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పదిహేను ఏళ్ళు కడికిస్తారని అసలు ఇంత ఇంత పచ్చి పచ్చిపోటుకు మనం రాజకీయాల్లో హామీలు ఇచ్చి మోసం చేసే వాళ్ళ మీద కేసు కాని పెట్టే పని అయితే ఎన్ని కేసులు పెట్టాలి చంద్రబాబు నాయుడు మీద అసలు ఎంత పెద్ద నేరస్తుంది ఇటువంటి రాజకీయ నాయకుడు ఎన్ని అబద్ధాలు చెప్పి మన ఓటుని దొంగతనం చేసి నమ్మించి ఓటర్ని మోసం చేసిన చంద్రబాబు నాయుడు అదే మనం చట్టం అడుగుదాం పెట్టచ్చా పెడదాం కాబట్టి ఇప్పుడు వాళ్ళ పాలన కాబట్టి పోలీసులు కేసులు తీసుకోవచ్చు కానీ మనం అందరం ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో లేకపోతే స్థానిక సంస్థలు కానీ ఎన్నికలు వస్తే బుద్ధి జీవిత కానీ ఇటువంటి వాళ్ళకి బుద్ధి రాదు బుద్ధి రాదు ఎందుకంటే పార్టీలో ఆయన వచ్చిన విధానం వేరు వాళ్ళ వెన్నుపోటు పడవటం ద్వారా కానీ ప్రతిసారి ఏదో ఒక తోక పట్టుకొని ఏదో దాటుతాడు తర్వాత వాళ్ళు తెప్పదగలేస్తాడు తర్వాత ప్రతి మనిషికి అబద్ధం చెప్తాడు నాకు అనుభవం లేదా అని ఈగిలిస్తాడు ఇటువంటి మనిషిని ప్రజల్లో దొరుకుతా ఆ పార్టీ నాయకులు ఏ మొహం పెట్టుకొని ప్రజల్లో దిరుగుతున్నారో మనకు అర్థం కావట్ల వాళ్ళు అసలు వెనక్కి తిరిగి ఏం మాటలు చెప్పాం ఏమి హామీలు ఇచ్చాము ప్రజల్లో ఎట్లా తిరగలుగుతున్నాం అనేది ఒకసారి శాసనసభ్యులు కూడా ఆలోచించుకుంటే వాళ్ళకి వాళ్ళంతటి వాళ్ళకి ఆత్మాభిమానం ఉన్న వాళ్ళకి అయితే అర్థం అవ్వాలా మరి మన నాయకుడు మన నాయకుడు ఒక నిజం జగన్ అన్న ఒక నిజం చంద్రబాబు ఒక అబద్ధం చంద్రబాబు అంటేనే అబద్ధం జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక నిజం పడ్డారు ప్రజలు మోసపోయారు మాట నమ్మి తర్వాత కొన్ని సభల్లో చూసే ఎన్నికల సభల్లో అంటే జగన్ అన్న అందరినీ లక్ష్యాధికారం చేశాడు ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు పడ్డాయి ఐదేళ్లలో సుమారు ఐదు లక్షలు చాలా వరకు అన్ని కుటుంబాలకు డబ్బులు వచ్చినాయి జగనన్న లక్ష్యాధికారం చేసేసాడని చెప్పి ఆయన కోటీశ్వరుడు చేస్తా అన్నాడు మీ అందరినీ కోటీశ్వరిగా నా లక్ష్యం కొన్ని సభల్లో ప్రజలారా నాకేమి లేదు నా జీవితం అంటే పులి ముసలిదయ్యాక వేటాడే శక్తి లేక ఓ బంగారం కడి పెట్టుకొని స్నానం చేసి ఏట్లో స్నానం చేసి వస్తే మీరు పవిత్రంగా నా దగ్గరకు వస్తే మీకు కడిమిస్తాను అంటదండి బంగారం కడి ఎందుకు పరిగెత్తి మనిషిని కూడా పట్టుకోలేక అట్నే మీకు అందరికి అయ్యిస్తాను ఇస్తాను మిమ్మల్ని కోటి కోటిసులు చేస్తాను అన్ని డబల్ చేస్తానని చెప్పి మభప పెట్టి అందరిని స్నానం చేసి రమ్మన్మని ఆదా తినేసినట్టు పులి తినేసినట్టు ముసలు పులి ప్రజల్ని ఈ రకంగా ఇది వంచందరికీ మోసపోయిన ఆంధ్రప్రదేశ్ సమాజం ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తూ ఉన్నారు అయితే సమయం రావాలా ఏ రూపంలో సమయం వస్తుందో మనంటే ఎన్నికల రూపంలోనే ప్రజాస్వామ్యం ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఈ పార్టీకి ఆ నాయకుడికి బుద్ధి చెప్పాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ ఒకటే భరోసా చెప్తున్నా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది ప్రజాస్వామ్యయుతంగా ఒక ట్రస్టీ మాత్రమే మనందరికి ఒక ట్రస్టీగా ఎన్నిక కాబడ్డాడు తప్ప ఆయన రాజ్యం కాదు ఇది ఆయన సామ్రాజ్యం కాదు ఇది ఆయన ఆస్తి కాదు ఇది ఒకరికిచ్చి ఒకరికి ఈ కొన్ని ఉండడానికి ఏ పథకం అయినా వస్తే అందరికి సమానంగా వస్తాయి వాళ్ళకి ఇచ్చి అంటే ఇప్పుడు మొన్నేదో చెప్తున్నాడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఏమైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చేస్తా అంటే అదొక డూప్ మళ్ళీ వాళ్ళ అసలు వాళ్ళకి చేసింది మాత్రం ఏముంది తెలుగుదేశం పార్టీ వేసిన వాళ్ళకి ఏమన్నా అమ్మఒడి వచ్చిందేమో అడగండి తెలుగుదేశం పార్టీ ఓట్లేసిన వాళ్ళకి ఏమన్నా కార్డు వచ్చిందో అడగండి పోనీ నేను అంటాము మన మనకి ఇవ్వనన్నాడు వాళ్ళకి ఏమనిచ్చాడా అదొక అబద్ధం చెప్పి ప్రజల్ని ప్రజల్ని వాళ్ళని చేస్తూ పిచ్చి మాటలు మాట్లాడుతూ అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళ మీద కేసులు పెడుతూ అంటే ఎవరైతే నోరు తెరిచి నిలదీస్తున్నారో ఎవరైతే గుంతెత్తి ప్రజల పక్షాన పోరాడుతున్నారో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతూ నిర్బంధంతో పరిపాలించాలనుకుంటున్నాడు ఎక్కువ కాలం చెల్లదు ప్రజాస్వామ్యంలో ఎవరు నిర్బంధాలకి వంగరు మీరు అంచే కొద్దీ ఇంకా బలంగా పైకి లేదు వైఎస్ఆర్ పార్టీ కేంద్ర అని మీ అందరికీ కూడా మేము తోడుగా ఉంటామని ప్రతి ఒక్కరికి అన్నదండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ